కొనసాగాలి, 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 కొనసాగాలి,
దగ్గరండి.
కొనసాగాలి, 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 కొనసాగాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
ఈరోజు ఆదిత్య కళాశాల యాజమాన్యం అలాగే విద్యార్థులు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన మేరకు నేను రావడం జరిగింది. అయితే విదేశీ విద్య ఈ యొక్క పథకానికి మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరుని పెడుతున్నట్లు రాష్ట్ర మైనార్టీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు తెలియచేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నేపథ్యంలో ఆ యొక్క మహనీయుని స్మరించుకుందామని ఈరోజు పూలమాలలు వేసి అర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క విదేశీ విద్య పథకానికి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సేవలు ప్రతిసారి ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా నిలవాలి. మరి అదే త్రోవలో వెళ్తున్నటువంటి నేను గత ఐదు ఆరు సంవత్సరాలుగా మన రాజమండ్రి నందం గనిరాజు జంక్షన్లో రాష్ట్రంలోనే మొట్టమొదటి అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఏర్పాటు చేయడమే కాకుండా వారి జయంతి, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం మున్సిపల్ స్కూల్స్లో చదివేటటువంటి మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్స్ను అందించడం, అలాగే కరోనా సమయంలో ఆయన యొక్క ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అలా ఆనవాయిగానే వస్తూ ఉంటుంది. మరి ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకున్నటువంటి నేను ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచి మరెంతోమంది ఆయన బాటలో నడవ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆదిత్య కళాశాల డైరెక్టర్ గంగిరెడ్డి గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ సార్ నాగేశ్వరరావు గారికి, అలాగే విద్యార్థులకు, నాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మినిస్టర్ గారు ప్రకటించిన, ఎన్ఎండి ఫరూక్ గారు ప్రకటించిన విదేశీ విద్యకు అం అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం చాలా హర్షణీయం అండి. సో విద్యాలోకానికి ఇది ఒక శుభసూచకం. అబ్దుల్ కలాం గారిని మన రాజమండ్రిలో విగ్రహాన్ని, కంచ విగ్రహాన్ని స్థాపించి క్రమం తప్పకుండా ఆయన పుట్టినరోజు సంస్మరణ దినోత్సవానికి, అలాగే చనిపోయిన రోజు ప్రతి సంవత్సరం మన ఆదిత్య విద్యార్థులు పాల్గొంటున్నారు, మన ఎన్ఎస్ఎస్ మరియు యూత్ రెడ్ యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు. సో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రెండు వేల ఇరవై రెండు వేల మూడు సంవత్సరంలో రాజమండ్రిలో మా ఆదిత్య కాలేజీని ప్రారంభించింది ఎన్ఎండి ఫరూక్ మినిస్టర్ గారి చేతుల మీదుగానే ప్రారంభించారండి. మహి ఆ రోజు మహిళల మహిళలు యాభై రెండు మంది రక్తదానం కూడా చేశారు. అప్పటి నుంచి అందరిలో ఎన్ఎస్ఎస్ స్ఫూర్తి వచ్చింది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చోటుబాయికి అలాగే గంగిరెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకోండి.